Good morning. ఇగో రిటైర్ అయిన తర్వాత మా అమ్మగారి ఇన్స్పిరేషన్ అంటే, మా అమ్మగారు ఏంటంటే ఊర్లో ఉండేది. ఆమె ఎన్నడూ కూడా కూరగాయలు కొనేది కాదు. జస్ట్ ఇట్లా ఊర్లో తెలంగాణలో దొడ్డి అంటారు. అక్కడికి వెళ్ళి అన్ని చెట్లు పెట్టేది. ఆ చెట్లు దాంట్లో కల్లి ఆ తోటల కల్లి ఫ్రెష్గా ఏ రోజు కూరగాయలు ఆ రోజు తెంపి చేసేది మా అమ్మ. అన్నీ పెట్టేది, అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు అన్నీ పెట్టేది. ఆమె ఇన్స్పిరేషన్ తోటే నేను రిటైర్ అయినాక ఇట్లాగా మనకు ప్లేస్ లేదు కాబట్టి ఇట్లా మిద్దె మీద తొట్లల్లో పెంచుతున్నా. ఇది మీకు ఇక్కడ చూస్తున్నది సపోటా. ఇదో కనిపించిందా సపోటా? ఇప్పుడిప్పుడే పిందెలు వస్తున్నాయి. ఇవి ఇప్పటికీ నేను సుమారు ఒక 15 నుంచి 20 దాకా తిన్నా ఆల్రెడీ. మళ్ళీ ఇప్పుడు పిందెలు వస్తున్నాయి. అదో అక్కడ ఒక చెట్టు, అక్కడ ఒక పిందె, ఇక్కడ ఒక పిందె, ఇలాగా ఇప్పుడిప్పుడే ఇప్పుడిప్పుడే పిందెలు వస్తున్నాయి. ఈ విధంగా ఇది సపోటా చెట్టు. అయితే ఇట్లాగా మంచి కాయలు కావడానికి కారణం మాత్రం మా టిప్స్. ఎలక్షన్ కమిషన్లో పనిచేసే మాధవి మేడం మంచి టిప్స్ చెప్తుంది. ఆమె ద్వారా నేర్చుకొని ఇట్లాగా చెట్లు నేను కాయలు కాపిస్తున్నాయి మొత్తం మంచిగా ఇట్లాగా. ఆమె నేను ఫాలో అవుతా. ఆమె కూడా ఒక రకంగా ఇన్స్పిరేషన్ ఆమె కూడా. ఇగో అక్కడ పెట్టింది మీకు, ఇక్కడ పెట్టాను. ఇక్కడ ఒక బాటిల్ పెట్టాను. పై భాగం కట్ చేసి కింది భాగంలో మన నీడిల్తోటి చిన్న రంధ్రం చేస్తే ఆ రంధ్రం గుండా డ్రాప్ డ్రాప్ పడి 2 రోజుల దాకా మనం నీళ్లు పోయకున్నా ఏం కాదు, చెట్టు ఎప్పుడు తడిగానే ఉంటుంది ఇట్లా. అది దాని కొరకని డ్రిప్ ఇరిగేషన్ లాగాని అది పెట్టాను ఇట్లా. Thank you, thank you so much. ఇది మా సపోటా చెట్టు చరిత్ర.